ఇది కరీంనగర్లో ఒక బిట్టుండే, వాళ్ళకు ఎక్స్ట్రా దగ్గర దగ్గర మూడు వందల గజాలు ఉంటే ఇటు వంద గజాలు నూట ఇరవై గజాలలో వాళ్ళు కట్టుకున్నారు. వాళ్ళు కట్టుకోగా ఈ పీసు పనిచేయదని పక్కకు పడేసిండ్రు. అప్పుడు ఈ పీసు గిట్లుందా తీసుకోమని చెప్తే నాకు అప్పచెప్పారు. అంటే అమ్ముడు పోనీయే నాకు అప్పచెప్తారు, ఇది అప్పచెప్పారు. సరే నేను తీసుకుంటా అని తీసుకున్నా. ఏడు లక్షలకు ఏడు లక్షల యాభై వేలకు మొత్తం తీసుకున్నా. ఇది మొత్తం నూట ముప్పై మూడు గజాలు. అయితే దీంట్లో ఇట్లా కడదామంటే ఈ ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది, ఇట్లా కడదామంటే ఇది వేస్ట్ అవుతుంది అని నేను ఏం చేసిన అరవై మూడు గజాలకు ఒకటి, అరవై మూడు గజాలకు ఒకటి రెండు ప్లాన్లు గీసినాం. నేనే గీసి గీసి ఇంజనీర్ చెప్తే ఫస్ట్ ఇంజనీర్ దగ్గర దగ్గరికి పోతే అది పని చేయదని పక్కకు పడేసాను, కానీ ఇది ఎట్లా కడదాం, జాగా ఎక్కువ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పిండు. అయితే నేనేం చేసిన, ఇంటికాడ నేను కూర్చొని ఆలోచించుకొని రెండు ప్లాన్లు గీసిన. గీసినాక ఇంజనీర్ దగ్గర పోతే కొద్దిగా ఆయన నేను కలిసి ఇద్దరు మాడిఫై చేసిన. చేసి అరవై మూడు గజాలంటే దగ్గర దగ్గర పది గజాలు ఎటు వేస్ట్ అవుతుంది, అరవై మూడు గజాలు ఇదొక పది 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 పన్నెండు గజాల దాకా ఇది వేస్ట్ అవుతుంది, అయినా పర్వాలేదు అనుకున్నాం. ఇందులో ఒక సింగిల్ బెడ్రూమ్ గీసినాం, ఇందులో ఒక సింగిల్ బెడ్రూమ్ గీసినాం. గీస్తే ఇది కొద్దిగా మంచిగానే వెళ్ళింది. ఇది బాగా కష్టం మీద plan వచ్చింది. ఇగో ఇక్కడ నుంచి ఈ మెట్ల వరకు పద్నాలుగున్నరల సింగిల్ బెడ్రూమ్ తీసినాం. ఇంకింట్లో ఒకటి మేము అటాచ్డ్ తీసినాం. అయితే ఈ మెట్లతోని పదిహేడున్నర, ఇక్కడ నుంచి ఇక్కడికి మెట్లతోని పదిహేడున్నర, ఈ బార్డర్ నుంచి బాల్కనీ వరకు ఇరవై మూడున్నర, ఇంటి ఇంటి గోడ వరకు అయితే పంతొమ్మిదిన్నర పదిహేడున్నర, మెట్లతో సహా పంతొమ్మిదిన్నర పదిహేడున్నర సింగిల్ బెడ్రూమ్ చేసినాం. కిచెను, హాలు, బెడ్రూము అటాచ్డ్ అన్నీ తీసేసినాం. ఇక్కడ కూడా క్రాస్ ఉంది. క్రాస్ ఉంది ఏం చేసినాం, ఇక్కడ ఒక చిన్న పిట్ట కూడా పెట్టినాం. అంటే ఒక నాలుగు ఇంచులతో పెట్టి గేటు పెట్టేసినాం. దీనికి గేటు పెట్టేసి bike parking, extra bike parking ఇటు కడక చేసుకోవాల్సి వస్తుంది. ఈ నుంచి మూడున్నర ఫీట్లు నాలుగు ఫీట్లు గేటు పెట్టేసి ఇక్కడ బైక్ పార్కింగ్ చేస్తున్నాం. ఇంకో ఇక్కడ బోర్ ఉన్నది, ఇది నల్ల సంపు కట్టినాం మళ్ళా. ఇగో ఇక్కడ ఈ సెప్టిక్ ట్యాంక్ ఉన్నది. ఇంట్లో కూడా ఒకటి చిన్నగా రీడింగ్ రూమ్ లెక్క తయారు చేసినాం. తర్వాత ఇదంతా కంప్లీట్ అయినాక రీడింగ్ రూమ్ లెక్క తయారు చేస్తే పిల్లలు పడుకుంటారు, చదువుకుంటారు. ఇది ఎంత వచ్చింది, ఆరు తొమ్మిది ఆరు తొమ్మిది వచ్చింది. కాబట్టి మనం ఎంత పని చేయండి అయినా కానీ నేను మళ్ళీ రెండు అమ్మేసిన. ఇది పదహారు లక్షలకు అమ్మినా, ఇది పదహారు లక్షలకు అమ్మినా, రెండు కలిసి ఆరు ఆరు పన్నెండు, పన్నెండు లక్షల తయారైంది. పన్నెండున్నర నేను మూడు ఏడు లక్షలు అంటే పన్నెండు ఏడు పంతొమ్మిది లక్షలకు కొన్నా. పంతొమ్మిది పంతొమ్మిది అంటే ముప్పై ఎనిమిది లక్షలకు అమ్మిన. అంటే ఇదంతా అమ్మే వరకు ఒక సంవత్సరం పట్టింది. ప్లాన్ గీసి కట్టి చేసే వరకు సంవత్సరం పట్టింది. అంటే రెండింటి మీద ఇంచుమించు ఎనిమిది తొమ్మిది ఎనిమిది లక్షల దాకా లాభం వచ్చింది. అయితే ఇటువంటి చిన్న తీసుకొని కట్టుకుంటే మంచి లాభం వస్తుంది. మళ్ళా అన్ని సవలతులు ఉన్నాయి. మనిషికి కావాల్సింది ఏంది, తిన వంట చేసుకొని తినడానికి, ఎవరైనా కూర్చొని మాట్లాడుకోవడానికి బెడ్రూము ఇక్కడ ఒకటి అటాచ్డ్ చేసినాం. ఈ వన్ సైడ్ టూ సైడ్ పోవడానికి సరిపోయింది. పైకి ఎక్కడానికి మట్లు ఓపెన్ పిల్లర్స్ వేసి డమ్మీ పిల్లర్స్ వేసి వదిలిపెట్టినాం. దీనికంతే దీనికంతే ఇక వాళ్ళు వేసుకుంటే వేసుకొని లేకపోతే లేదు. దీనికి ఒక మున్సిపాలిటీ ట్యాప్ తీసుకున్నాం, దీనికి ఒక మున్సిపాలిటీ ట్యాప్ తీసుకున్నాం. దీనికి సంపి ఇక్కడ కట్టినా, దీనికి సంపి ఇక్కడ కట్టినాం. కాబట్టి మనం ఏదైనా సరే పనికిరాని తీసుకుని చిన్న ఇల్లు ఇంకా మంచిగా కుదురుతుంది. పెద్ద జాగుందనుకో అది దొరగాని కొట్టడం లెక్క మంచిగా కనబడదు. ఇంకా చిన్నోళ్ళకైతే తక్కువ బడ్జెట్లా ఏముంది, పంతొమ్మిది లక్షలు ఏమవుతుంది చెప్పుండ్రి, అరగుంట ప్లేస్ రాదు. కాబట్టి ఎక్కడ అమ్మినా కానీ ఇటువంటి ప్లేస్ తీసుకుని కట్టుకుంటే మీకు పడకపోతే చెప్పుర్రి, నేను వచ్చి నేను కట్టి ఇవన్నా కట్టిస్తాను, సరేనా? కాబట్టి ఆలో వేరే వాళ్ళు పని చేయడం అనేది మనం తీసుకోవాలి. తీసుకుంటే ఒక ఇట్లా మంచిగా పడుతుంది. కాబట్టి రెండు ఇళ్ళు కట్టినాం, రెండు ఇళ్ళు కట్టి రెండు అమ్మేసినాం. ఎక్కడైనా ఈ వీధి పుట్టనేటి ఇట్లా క్రాస్ అనేటి ఎక్కువ తీసుకుంటా ఉంటాను నేను. దాంట్లోనే బెనిఫిట్ మనకు వస్తుంది, కొన్న వాళ్ళకు కూడా పది రూపాయలు తక్కువకు పోతాయి, వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఎందుకంటే పది రూపాయలు తక్కువ వస్తున్నాయి కదా. ఇక్కడ ఐదు అంతస్తుల బిల్డింగ్ ఉందా, ఇక్కడ సింగిల్ అంతస్తు, ఇది అరవై గజాలదే, అరవై గజాలలో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఈయన రెండు వందల గజాలు మూడు వందల గజాలు కట్టుకున్నాడు. నీళ్ళు ఎక్కడుందంటే ఏమంటాడు, ఈయన కరీంనగరే ఈయన కరీంనగరే, నీది ఎంతలా కట్టామని అడుగుతారు. ఎవ్వరు అడగరు, పక్క పక్కకే ఉంటారు. ఇది పని చేయదన్నది. ఇది రెండు వందల గజాల పక్కకు అరవై గజాల ఇల్లు ఉన్నది. ఎంత బెనిఫిట్ చూడండి, ఈయనకి ఎన్ని సవలతులు ఉంటే ఈయనకు అన్ని సవలతులు ఉన్నాయి. కాబట్టి ఆలోచించి తీసుకొని కట్టుకుంటే అన్ని విధాల లాభం ఉంటుంది. ప్లస్ నీకు ఆర్థికంగా లాభం, ఉండడానికి సేవ చేసుడు తక్కువ, అన్ని తక్కువనే. ఆడోళ్ళకు పని తక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది, దీంట్లో నల్లం తక్కువనే ఉంటాయి, స్విచ్లు తక్కువనే ఉంటాయి, అన్ని విధాల లాభమే. కాబట్టి దయచేసి ఆలోచించి తీసుకొని కట్టుకుంటారని నా యొక్క ప్రార్థన. ధన్యవాదాలు.